ఎంఆర్ఓ అయితే ఇప్పుడు సమస్యలు చెప్పలేము. ఎలా సార్? కానీ అందరూ రాని ఎవరు నిలబడదు. వచ్చేది ఎంఆర్ఓ గారికి సమస్యలు ఉంటే పోమా గ్రామాల కాగితాలు ప్రోగ్రాం జరిగింది అంటే ఏదైనా ప్రోగ్రాం జరిగి జరిగి పార్టీ ఏది? వంద రోజులు మంచి పాలన,
అదే అదే
ఇది మంచి పాలన. ఏమన్నా ఇయ్యారు ఫోటో, ఇది మంచి పాలన ఊర్లో చేస్తే యాద చేస్తుంది ఆయన.
పేపర్ పేపర్ పెట్టారు. ఇంకా అయ్యే మేడం బ్యాగ్లో మొత్తం అయ్యింది.
ఇది వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అర్థం కావట్లే.
బ్యాగ్లో ఉంది.
ఇంకా కూడా వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళ మైకులో ఉన్నారు.
పోతే పదిహేను వందలు ఇవ్వాలి, సరేనా?
ఇది వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అర్థం కాల. ఇంకా అధికారులు ఆ మత్తులోనే ఉన్నారు, వైసీపీ మత్తులోనే ఉన్నారు. మత్తు పోలా ఇంకా. ఎవరు కాదు చూసేసేది, చంద్రబాబు నాయుడు గారు చూసి ఓట్లు వేశారు. ఒకరు చూసి వేయలే ఓట్లు.
ఈ రోజు మాదంగా
ఇయ్యాల జనాలు వచ్చులేదు. ఈ మంచి రోజులు ప్రభుత్వం గుర్తుపెట్టుకోండి.
రాత్రి కూడా ఎక్కువ
మంచి రోజులు, మంచి పాలన, ఇదే మంచి మంచి పాలన, మంచి పాలన, మంచి రోజులు, మంచి పాలన.
మంచి ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు ఎవరిని చూసి ఇలా చంద్రబాబు నాయుడు కావాలి కావాలి, బాబు గారు కావాలి. నూట డెబ్బై ఐదు గెలిపారనుకున్నారు, నూట అరవై నాలుగు వచ్చినాయి. అందుకని ఏ అధికారి పని చేయకుండా ప్రజలే సమాధానం ఏమైనా కూర్చుంటారు. కలెక్టర్ గారు కాంప్లైంట్ చేసి ప్రభుత్వం అంటున్నారా, వైసీపీ ప్రభుత్వం అంటున్నారా? తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం? అయితే ఎంఆర్ డీటీ గారు పరిస్థితి నెక్స్ట్ కావాలి ఇన్ఛార్జి స్టేట్ పార్టీ ఉపాధ్యక్షుడిని లోకేష్ బాబు ఎందుకు పోలేదని ఈరోజు ఇది వైసీపీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమా? పోయలే, పర్మిట్ ఆర్డర్ అయిపోలే, డీటీ ఇన్ఛార్జ్ ఇచ్చి ఎంఆర్ఓ రాకపోయా, ఎందుకు చెప్పండి? ఇది మంచి ప్రభుత్వం కాగితం ఒక్క కాగితం ఈ ఊర్లో ఇచ్చారా? ఇది మంచి ప్రభుత్వం అనే కాగితం ఒక్కడ మా ఊర్లో ఇచ్చారా? మీకు అందరూ బాధ్యత ఉందా లేదా?
అందరికీ అందరికీ
ఇది అధికారం, అధికార ప్రోగ్రాం అందరికీ ఉంది.
అందరికీ గవర్నమెంట్ సర్వెంట్స్ అందరికీ ఉంది.
ఒక్క కాగితం మంచి ప్రభుత్వం, ఇది మంచి పరిపాలన అనే ఇప్పుడు ఏదో ఒక పాంప్లెట్ వస్తుంది. ఏం సార్ దాని హెడ్డింగ్?
ఇది మంచి ప్రభుత్వం.
ఎంపీడీఓ గారు చెప్పారు, ఎంపీడీఓ గారు ఇచ్చారు.
ఎంపీడీ ఏడిచ్చింది, ఏ ఊర్లో కాగితాలు ఇచ్చింది, ఎలా హెడ్ క్వార్టరు చేయాలా?
అది అందరూ పార్టిసిపేట్ చేయాల్సింది, ఆల్ విలేజ్ ఫంక్షనరీస్ దాంట్లో పార్టిసిపేట్ చేయాలి.
ఇప్పుడు హెడ్ క్వార్టర్ ఒక్క కాగితం ఇవ్వాలా? ఇప్పుడు మమ్మల్ని నేను స్టేట్ పార్టీ ఉపాధ్యక్షుడిని, నేను ఎక్స్ ఇన్ఛార్జిని. రేపు రాబోయే రోజులు జిల్లా ప్రోటోకాల్ రాబోతుంది. మీరు నాకు నేనే నా ఊర్లో ఎక్కువ నేను దేనికి? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కావాలి, చంద్రబాబు నాయుడు గారు కావాలి, చంద్రబాబు నాయుడు కావాలని నూట డెబ్బై నూట డెబ్బై గెలిపారు చూశారు, నూట అరవై నాలుగు ఇచ్చారు. చరిత్రలో ఎప్పుడు లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు, కళ్యాణ్ గారు ఈ కూటమితో ఇలా నూట డెబ్బై సీట్లు గెలవాల్సింది. దురదృష్టవశాత్తు నూట అరవై నాలుగు వచ్చినాయి. మేము ఇప్పుడు కూడా పని చేయలేకుంటే దేనికి? ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళకి ఏం పని? వైసీపీ వాళ్ళు తిరుగుతుంటే ఈ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన తర్వాత చంద్రబాబు నాయుడు మంచి పాలన ఏం జరగాలి? ఇంకా వాళ్ళు రౌడీజం పాలన జరిగితే చెప్పండి. నేను దయచేసి చెప్తున్నా, మీరు ఈరోజు పనిచేసే వాళ్ళని విఆర్ఓ సోమవారం ఉండాల్సింది, అందరూ రావటం లేదు. ఆఫీసులు మేము ప్రతి సోమవారం వస్తాం. ఇవాళ కూడా కంప్లీట్ నీట్గా పెడుతున్నాం. బాబు గారికి లోకేష్ బాబు స్వయంగా చెప్పాడు. ఎవరు ఇప్పుడు విఆర్ఓ కాదు సార్, సోమవారం ఇవాళ మా అయ్యగారు రెడీ
ఎవరిని ఎవరిని స్పేర్ చేసేది లేదండి. విఆర్ఓలు ఒక్క నిమిషం వినండి, ఒక్క చిన్న మాట. విఆర్ఓస్ ఎవరైనా పబ్లిక్ రెస్పాండ్ కాలేదన్నా, ఫోన్లో ఆన్సర్ చేయలేదన్నా కూడా దాన్ని స్పేర్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్ ఎవరైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండాలా. ఇన్ కేసు ఎక్కడన్నా బయట ఉన్నా కూడా ఫోన్లో అందుబాటులో ఉండి, ఈ ఫోన్లో అందుబాటులో ఉండాలి, ఆన్సర్ చేయాలి.
ఇన్ఫర్మేషన్ మీకు ఉండాలి.
అదే కదా పబ్లిక్ సర్వెంట్ అంటే కాన్సెప్ట్ అదే కదా.
అంతే కదా సార్. ఇప్పుడు విఆర్ఓ దేనికి దేనికి విఆర్ఓ ఉంది
దాన్ని దాన్ని మేమేమై మేమైతే అఫీషియల్గా మేము సపోర్ట్ చేయము.
సార్? నేను పది
పబ్లిక్ని డీవియేట్ అయిపోతామంటే ఏ ఒక్కరిని స్పేర్ చేసే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. ఎవరు పని చేయకపోయినా, ఎవరు నిర్లక్ష్యంగా మాట్లాడి వ్యవహరించినా కూడా ఖచ్చితంగా దాంట్లో ఏమి అనుమానం ఏమి ఉండదు.
ఇంకోటి సార్,
ఉండేదే పబ్లిక్ సర్వెంట్గా ఉండేటప్పుడు ఖచ్చితంగా ఆన్సర్ కావాలా. ఇప్పుడు నాకు వచ్చింది ఫోన్, నాకు ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, ఇన్ కేసు డ్రైవింగ్లో ఉండి నేను ఎత్తలేకపోయినా ఎవరైనా కామన్ పబ్లిక్ ఎవరైనా చేయండి, ఎవరు చేశారు ఏందని కాల్ బ్యాక్ చేస్తాను నేను. ఏ అవసరం ఉండి చేస్తారో తెలియదు కదా. మనకి ఇచ్చింది డ్యూటీ ఇచ్చిందే ఆన్సరబుల్గా ఉండడానికి. దాన్ని
హెడ్ క్వార్టర్ నేను ఫోన్ చేసి చేస్తావా? నేను స్టేట్ ఎప్పుడు ఇప్పుడు కనిపించాడు చెప్పండి.
ఎవరు దగదర్తి విఆర్ఓనా?
మూడు నెలలు వంద రోజుల పాలన పూర్తయింది. ఇప్పుడు మేము మేము తెలుగుదేశం చాలా బాగుంటుంది. ఆయన మనం చూసి మళ్ళీ ఎప్పుడు రమ్మని సుబ్బానాయుడు ఎంపీ అడుగున్నాడు, మిస్సెస్ ఆయన వస్తున్నారు ప్రోగ్రాంలే అఫీషియల్గా అనఫీషియల్గా వస్తున్నాం. ఆయన ఆ స్వామి ఏందో గిరి ప్రదక్షిణ అంట, అరుణాచలం లాగా ఊరు మొత్తం వేస్తారు కిలోమీటర్ కొన్ని రోడ్డు వేస్తుంటే దాన్ని ఆపుతాను నువ్వా?
ఓకే ఓకే,
నేను ఫోన్ చేసి చేస్తావా? కలెక్టర్ గారికి పోతున్నా, పొద్దున్న ఇయ్యారు రికార్డ్ చేస్తున్నా, నువ్వు ఫోన్ చేస్తావా? అదే నా నీతో కరెక్టే సార్, నాకు చేయాలా పడలేదా?
అదే అదే నాతో మాట్లాడారు.
సార్, మేము ప్రజలకు పనిచేయమని నేను మీతో తగు పెట్టుకోను, ఈఆర్ఓతో తగు పెట్టుకోను.
అవునవును,
నా సిద్ధాంతం ఒకటే, బొమ్మగా బయట సామి అనేది కింద పట్టబడి ఎండలో కూర్చుంటా. స్టే చెప్తున్నా, నేను ఎవరినేమన్నా ఏ ఈఆర్ఓ నన్ను ఏ ఆర్ఐని చెప్పను, ఎవరైనా గమ్ముగా బయట పట్టేసి కూర్చుంటా. అప్పుడు లోకేష్ బాబు కానించి కలెక్టర్ కానించి మంత్రులు కానీ మందరు వస్తారు.
మీరు నాకు కాల్ చేసింది కూడా నేను దాన్ని
రెస్పాన్స్ నారాయణ ఇప్పుడు చెప్పొచ్చిన నువ్వు ఎంఆర్ అవసరం చేస్తావు.
చేసి ఉండేవాడిని కదా,
హలో, లేదు సార్, అతనికి గౌరవం సార్ ఇది.
అడ్రస్ చేసేవాడిని కదా.
మీరు వచ్చి మీరు ఒక సార్ ఇప్పుడు.